నమస్తే అండి. మనతో పాటు కొంతమంది బీఆర్ఎస్వీ విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు. అయితే ఇటీవల ముఖ్యమంత్రి revanth reddy ఇంజనీరింగ్ విద్యార్థులపైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదైతే గంజాయి కావచ్చు అని చెప్పి కూడా వాళ్ళపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని మరి బీఆర్ఎస్వీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మనతో పాటు కొంతమంది నేతలు ఉన్నారు. చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు ముఖ్యమంత్రి revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలను వీటన్నిటిని కూడా?
మొన్న ఒక సభలో ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతూ తెలంగాణలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు గంజాయికి బానిసై గంజాయిని విక్రయిస్తూ ఉన్నారు, డ్రగ్స్కి బానిసలై ఉన్నారనే విషయాన్ని మాట్లాడడం జరిగింది. అయ్యా revanth reddy గారు గుర్తుపెట్టుకోవాలి, తక్షణంగా మీరు ముందుగా ఇంజనీరింగ్ విద్యార్థులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేకుంటే పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పక్షాన మిమ్మల్ని ముట్టడించి నిలదీస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇక revanth reddy గారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏదైతే ఉందో, తెలంగాణలో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించినటువంటి అనేక మంది విద్యార్థులు ప్రపంచ స్థాయి ప్రముఖ కంపెనీలకు సీఈఓలుగా ఉన్నారనే విషయాన్ని కూడా revanth reddy గారు గుర్తుపెట్టుకోవాలి. అలాగే అనేక బహుళార్థ సార్థక ప్రాజెక్టులతో పాటు డ్యాములకు నిర్మాణంలో వాటిని నిర్వహించడంలో తెలంగాణ ఇంజనీరింగ్ విద్యార్థులదే పైచేయి అన్న విషయాన్ని కూడా revanth reddy గుర్తుపెట్టుకోవాలి. ఇంజనీరింగ్ విద్యార్థుల పట్ల revanth reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలను బేషరతుగా వెంటనే వెనక్కి తీసుకొని క్షమాపణలు చెప్పాల్సిందిగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే మొన్న నిరుద్యోగుల పైన చేసిండు, ఇవాళ ఇంజనీరింగ్ విద్యార్థుల పైన చేసిండు. ఎట్లా చూడవచ్చు ముఖ్యమంత్రి ఒక అంటే చదువుకునేటటువంటి విద్యార్థులం కావచ్చు, నిరుద్యోగులం కావచ్చు, ఎందుకు ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అనుకో?
ముఖ్యమంత్రి గారికి విద్య పట్ల కానీ, విద్యార్థుల సమస్యల పట్ల కానీ, విద్యారంగ సమస్యల పట్ల కానీ కనీసం సోయ అయినా వారి పట్ల చిత్తశుద్ధి అయినా ఉండుంటే, ఆయన కనీసం వారి యొక్క సమస్యల పట్ల అవగాహన ఉండి ఉంటే ఆయనకి మా యొక్క విద్యార్థుల సమస్యలు, విద్యారంగ సమస్యలు పట్టి ఉండేవి. ముఖ్యమంత్రి revanth reddy గారు అంగట్ల సరుకు వలె ముఖ్యమంత్రి పదవిని వేల కోట్ల రూపాయలు ఢిల్లీ పెద్దలకు గులాంగా సమర్పించుకొని ముఖ్యమంత్రి పదవి కొనుక్కున్నారు కాబట్టి విద్యార్థుల సమస్యలపై, విద్యారంగ సమస్యలపై అవగాహన లేకుండా అర్థం పర్థం లేనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు cm revanth reddy గారు.
ఇంకో అంశం కూడా చూస్తూ ఉన్నాము, hydra నెల రోజుల నుంచి కూడా కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన అనేకమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. brs party నుంచి కావచ్చు, బీఆర్ఎస్ విద్యార్థి సంఘాలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నాయి. మీరేం చెప్తారు, hydra వెనక ఏముంది అనుకోవచ్చు?
6 గ్యారంటీలతో 420 హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ నేడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల దృష్టి మరల్చేందుకే ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన పేరిట ఈ యొక్క రాజకీయాలను చేస్తూ hydra పేరుతో హైడ్రామా సృష్టిస్తూ చెరువుల పేరు చెప్పి ఈ యొక్క చెరువుల పేరు చెప్పి పేదలకేమో ఒక న్యాయం, పెద్దలకేమో ఒక న్యాయాన్ని పాటిస్తూ పేదలకు నోటీసులు ఇవ్వకుండా పెద్దలకు నోటీసులు ఇచ్చి వారి యొక్క ఇండ్లు కూల్చకుండా పేదలకు నోటీసులు లేకుండా వారి ఇండ్లపై అర్ధరాత్రి పడి అడ్డగోలిగా రాత్రికి రాత్రే క్షణాల వ్యవధి లేకుండా వారి జీవితాంతం కష్టపడి కట్టుకున్నటువంటి ఇండ్లను క్షణాలలో కూల్చేస్తూ ఉన్నారు. ఈ విషయం revanth reddy గారు గ్రహించాలి. అయ్యా revanth reddy గారు, మీరు హీరో అనిపించుకోవడానికి కూల్చాల్సింది పేదల ఇండ్లు కాదు, అక్రమ కట్టడాలైనటువంటి జయబేరి, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లు, అలాగే మీ మంత్రులు ఎమ్మెల్యేలైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి, అలాగే పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి యొక్క ఫామ్ హౌజులు, మీ యొక్క congress నాయకులైనటువంటి కేవీపీ రామచంద్రరావు గారి ఫామ్ హౌజులు కూల్చి హీరో అనిపించుకోవాలి. కానీ అర్ధరాత్రి పేదల ఇండ్లపై, అభం శుభం తెలియనటువంటి పేదల ఇండ్లపై అర్ధరాత్రి hydra పేరుతో విరుచుకుపడి ఇండ్లు కూలగొట్టడం ఏమైనా సమంజసమా అని తెలంగాణ యొక్క సమాజం పట్ల మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే hydra వెనుక 6 గ్యారెంటీలు కప్పిపుచ్చడానికి చెప్పేసి ప్రధాన.
అవునన్నా, 6 గ్యారంటీలు ఖచ్చితంగా 6 గ్యారంటీలను ఇచ్చినటువంటి 420 హామీలను అమలు చేయలేక ప్రజల యొక్క దృష్టి మరల్చడానికే ఈ యొక్క ప్రయత్నాన్ని revanth reddy లేవనెత్తిరు. hydra పేరిట రైతు బంధు కనుమరుగైపోయింది. hydra పేరిట సగం సగం చేసినటువంటి రుణమాఫీ కనుమరుగైపోయింది. hydra పేరిట ఖమ్మంలో వరదలతోటి విలవిలలాడినటువంటి పేద ప్రజల బతుకులు ఆగమైనటువంటి తీరును కూడా మరిచే విధంగా hydra ను ప్రతి ఆదివారం రోజు సృష్టించి ఈ యొక్క భయానక వాతావరణం సృష్టించి హామీలన్నీ మర్చే విధంగా revanth reddy ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
అంటే ఇప్పుడు ఇవంతా చూస్తూ ఉంటే కూడా మరి ఇంత వ్యతిరేకత వస్తున్నా కూడా ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanth reddy కావచ్చు, మరి రంగనాథ్ కావచ్చు, ఎందుకు hydra ని వెనక్కి తగ్గించకుండా మళ్ళీ దూసుకుపోతా ఉంది? ఇప్పుడు నిన్న కూడా చూసినాం మనం కూల్చివేతలు, నోటీసులు ఇవ్వడం కూడా చూస్తూ ఉన్నాము. ఈ మూసి ప్రక్షాళన అని చెప్పి కూడా ఇంకో అంశాన్ని తీసుకొస్తాను. వీటన్నిటిని ఎలా
hydra పేరిట ఒక డ్రామా సృష్టిస్తూ పేదలకు కొమ్ముగా, పేదలను నిర్వీర్యం చేస్తూ, పేదల బతుకులను నిర్వీర్యం చేస్తూ పెద్దలకు కొమ్ముగాస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజాపాలనతో పేద బతుకులను ఛిద్రం చేస్తూ ఉందే కానీ ఎక్కడా కూడా పేదలకు సాయం చేసిన సందర్భం లేదు. ఇక 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఆ యొక్క హామీలు, ఆ యొక్క 6 గ్యారంటీలను ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ప్రజలు మా ముఖ్యమంత్రి revanth reddy గారిని, congress నాయకులను, అలాగే మంత్రులను ఎక్కడికక్కడ నిలదీసేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ యొక్క పరిస్థితిని ప్రజలను దృష్టి మరల్చాలి, రాష్ట్ర ప్రజలను డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క hydra ను తీసుకొచ్చి నోటీసుల పేరుతోటి ఒక డ్రామా సృష్టించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
మూసి ప్రక్షాళన ఎట్లా చూస్తారు?
మూసీ ప్రక్షాళన అని revanth reddy గారు గప్పాలు కొడతా ఉన్నాడు. అయ్యా revanth reddy గారు, మూసీ ప్రక్షాళన అంటే ముందుగా మూసీ చుట్టుముట్టినటువంటి ప్రాంత ప్రజలకు యొక్క పునరావాసంతో పాటు వారికి సరైనటువంటి సదుపాయం కల్పించాలి. కానీ ఈ యొక్క అర్ధరాత్రి విరుచుకపడి మూసీ సుందరీకరణ పేరుతో ఈ యొక్క కోట్లు దండుకునేటువంటి ప్రయత్నమే తప్ప ఇది మూసీ సుందరీకరణతో ఎవరికి ఒరిగేదేం లేదు, రాష్ట్ర ప్రజలకు జరిగేటువంటి న్యాయం ఏం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఎట్లా చూస్తారు బీఆర్ఎస్ నుంచి రేపు నాడు ఈ విధంగా అంటే విద్యార్థులకి అన్యాయం జరుగుతుంది. ఇంకో అంశం బీసీలకు సంబంధించి కులగణన చేస్తాను, రిజర్వేషన్ గురించి కూడా మాట్లాడిన అంశం చూస్తున్నాం. మీరు ఒక బీసీ నాయకుడిగా ఉన్నారు, ఏం చెప్తారు?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో Congress party Kamareddy BC declaration పేరిట బీసీల అభివృద్ధి అభ్యున్నతి లక్ష్యమని ఊదరగొట్టేటువంటి ఉపన్యాసాలతో ఈ యొక్క హామీలు ఇచ్చి నేడు అధికారంలోకి వచ్చినాక ఇచ్చిన హామీలపై ఊసెత్తడం లేదు ఈ congress పార్టీ. ఇక congress పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా అధికారం చేపట్టినటువంటి 6 నెలల్లో స్థానిక సంస్థల్లో 23%గా ఉన్నటువంటి రిజర్వేషన్లను 42%కి పెంచి బీసీ నాయకత్వం అభివృద్ధికి దోహదపడతామని చెప్పి నేడు బీసీ కులగణనపై మీనమేషాలు లెక్క పెడతా ఉంది congress ప్రభుత్వం అనే విషయాన్ని తెలియజేస్తూ, ఇక స్థానిక సంస్థలతో పాటుగా బీసీ సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పి బడ్జెట్లో ప్రతి ఏడాది 20,000 కోట్ల రూపాయలు కేటాయించడంతో పాటుగా బీసీలకు ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ వర్క్లలో 42% కేటాయించడంతో, అలాగే ఎంబీసీల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి దోహదపడదామని మాయమాటలు చెప్పి వారి ఓట్లు దండుకొని నేడు ఆచరణలో మాత్రం congress ప్రభుత్వం నోరు మెదపడం లేదనే విషయాన్ని కూడా తెలంగాణ బీసీ సమాజం గ్రహిస్తూ ఉన్నదనే విషయాన్ని revanth reddy తెలుసుకోవాలి. అలాగే బీసీ విద్యార్థులకు ర్యాంక్తో సంబంధం లేకుండా పూర్తిస్థాయి రియంబర్స్మెంటు, బీసీల ఉన్నత విద్యకు 10 లక్షల వడ్డీ లేని రుణాలు, అలాగే బీసీలకు ప్రతి జిల్లాలో ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తానని ఓట్లు వేయించుకొని నేడు ఆ దిశగా బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం ముఖ్యమంత్రి revanth reddy గారికి అలాగే congress పార్టీకి బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తూ ఉంది. అలాగే ఇక బీసీలో ప్రధాన కులాలైనటువంటి ముదిరాజుల రిజర్వేషన్ మారుస్తాం, గంగపుత్రుల సమస్యలు పరిష్కరిస్తాం, అలాగే గొల్లకుర్మ సోదరులకు ప్రభుత్వం ఏర్పడినటువంటి 100 రోజుల్లో రెండో విడత గొర్రెల పంపిణీ చేపడతామని, గౌడ సోదరులకు ప్రతి గ్రామంలో 5 ఎకరాల సొసైటీకి 5 ఎకరాల భూమి సొసైటీకి కేటాయింపు చేపిస్తాం చెప్పి నేడు జూటా హామీలతో ఆనాడు జూటా హామీలు ఇచ్చి నేడు హామీల అమలుపై కాస్తంత కూడా మాట్లాడకపోవడం congress పార్టీ బీసీల పట్ల ఉన్నటువంటి వారికి బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని, వారికి బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమను తేట తెల్లం చేస్తూ ఉంది. ఇక పద్మశాలిలకు పవర్లూమ్ క్లస్టర్లు, విశ్వకర్మలకు వారి షాపులకు భూముల కేటాయింపుతో పాటుగా కమ్మరి, కుమ్మరి, మంగలి అలాగే స్వర్ణకార పద్మశాలి సోదరులకు 90% సబ్సిడీలతో పనిముట్లు పరికరాలు అందజేస్తా అని చెప్పి, తెలంగాణలో ఉన్నటువంటి రజక సోదరులకు 10%, రజక సోదరులకు 10 కోట్లతో ప్రతి జిల్లాకు 10 కోట్ల రూపాయలు వెచ్చిస్తామని చెప్పి నేడు బీసీలకు ఇచ్చినటువంటి హామీలపై కనీసం అంటే కనీసం మచ్చుక్కైనా మాట్లాడకపోవడం ముఖ్యమంత్రి revanth reddy గారికి congress పార్టీకి తగునా అని మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణ బీసీ సమాజం congress పార్టీ మోసం చేసిన తీరును, ముఖ్యమంత్రి revanth reddy తీరును గ్రహించింది. ఇక రానున్న రోజుల్లో ఒక బీసీ వర్గాల బిడ్డగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా చెప్తా ఉన్న congress పార్టీ నాయకులు congress పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చేంత వరకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో brs party నేతృత్వంలో బీసీలకు ఇచ్చినటువంటి congress పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చేంత వరకు బీసీల పక్షాన brs party పోరాడుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.